Hi everyone, Telangana రాష్ట్ర ప్రభుత్వము టెట్ పరీక్షకు నోటిఫికేషన్ను విడుదల చేయడం జరిగింది. అయితే ఇక్కడ టెట్లో రెండు పేపర్లు ఉంటాయి. ఇందులో రెండు పేపర్లలో కూడా పేపర్ 1, పేపర్ 2 ఇందు రెండిట్లో కూడా తెలుగు సబ్జెక్ట్ అనేది కామన్గా ఉంటుంది. అయితే ఇక్కడ టెట్ తెలుగులో ఎక్కువ మార్కులు ఎలా స్కోరు చేయాలి, అసలు అన్ని సబ్జెక్టుల కంటే కూడా తెలుగులో మార్కులు స్కోరు చేయడం అనేది చాలా ఈజీ. ఇది ఎలా చేయాలి, మరి తెలుగులో ఎక్కువ మార్కులు ఎలా స్కోర్ చేయాలి, ఇక్కడ నేను కొన్ని టిప్స్ చెప్తాను. నా అనుభవంతో నేను కూడా చాలాసార్లు టెట్ రాశాను, నా అనుభవంతో చెప్తున్నాను. తెలుగులో ముఖ్యంగా ఒకటి కవి పరిచయాలు. మీకు పేపర్ 1లో అయితే 6th, 7th, 6, 7 తరగతులకు సంబంధించిన టెక్స్ట్ బుక్లలో ఉన్న కవి పరిచయాలు చదవాలి. ఇంకపోతే పేపర్ 2కు వచ్చేసరికి 8th, 9th, 10th ఇక్కడ ఈ టెక్స్ట్ బుక్లలో ఉన్నటువంటి కవి పరిచయాలు బాగా చదవాలి. అయితే కవి పరిచయాలు చదివేటప్పుడు 10th class, 9th class కవి పరిచయాలు ఇంకా చాలా ఇంపార్టెంట్. అయితే ఇందులో కవి పరిచయాలలో ఫస్ట్ అన్నిటికంటే ఎక్కువగా ఫోకస్ చేయవలసిన అంశాలు ఏంటంటే రచనలు. ప్రతి కవికి కూడా కొన్ని రచనలు ఉన్నాయి, కొన్ని గ్రంథాలు రాసినవి ఉన్నాయి. కొందరు 5 రాశారు, కొందరు 10 వరకు కూడా రాశారు. ఈ రచనలు అనేటువంటివి గుర్తుంచుకోవడం చాలా అవసరం. ఇవి ఎలా గుర్తుంచుకోవాలి అంటే మీరు ఏదైనా కోడ్స్ పెట్టుకోండి, బండ గుర్తులు లాంటివి పెట్టుకొని ఆ కవుల యొక్క రచనలను గుర్తుంచుకోండి. రచనలే ఫోకస్ చేయండి. రచనలతో పాటుగా కొందరు కవులకు బిరుదులు కూడా ఉన్నాయి. కవి కోకిల అంటారు, గుర్రం జాషువాకు కవి కోకిల అనే బిరుదు ఉంది. కొందరికి ఇంకా ఇతర బిరుదులు ఉన్నాయి, కవి సామ్రాట్టు, నవయుగ కవి చక్రవర్తి, ఇట్లా బిరుదులు, రకరకాల బిరుదులు ఉన్నాయి. ఎవరికి ఏ బిరుదులు ఉన్నాయి అనేది ఆ టెక్స్ట్ బుక్లలో ఉన్న పాఠాలలో ఉన్న కవుల యొక్క బిరుదులను బాగా గుర్తుంచుకోండి. కన్ఫ్యూజ్ కావద్దు, మీరు ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పర్ఫెక్ట్గా కోడింగ్తో సహా గుర్తుపెట్టుకోండి.
ఇంకపోతే అవార్డులు, చాలామందికి అవార్డులు వచ్చినాయి కవులకు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు అనేటువంటివి చాలా ఇంపార్టెంట్ అవార్డులు. ఇవి చాలామందికి వచ్చినాయి, అవి గుర్తుంచుకోండి. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు ఎవరెవరికి వచ్చాయి. అట్లా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సాహిత్య అకాడమీ అవార్డులు కూడా ఉన్నాయి, అది కూడా గుర్తుంచుకోవాలి. జ్ఞానపీఠ అవార్డులు కేవలం ముగ్గురికే వచ్చాయి. తెలుగు కవుల్లో ముగ్గురికి జ్ఞానపీఠ అవార్డులు వచ్చాయి. ఆ ముగ్గురిలో ఒక ఆయన తెలంగాణకు చెందిన వ్యక్తి, డాక్టర్ సి నారాయణ రెడ్డి, సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు తెలంగాణకు చెందినవారు. ఇకపోతే ఇద్దరు ఆంధ్రప్రదేశ్ వారు ఉన్నారు, విశ్వనాథ సత్యనారాయణ, రావూరి భరద్వాజ. వాళ్ళకు సంబంధించిన పాఠాలు లేవు, కానీ వాటిని టెక్స్ట్ బుక్లో కవర్ పేజీ పైన వాళ్ళ యొక్క కవి పరిచయాలు కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే రచనా శైలి, ఒక్కొక్క కవికి రచనా శైలి ఒక్కొక్క రకంగా ఉంటుంది. శ్రీనాథుడు సీస పద్యాలకు ప్రఖ్యాతి చెందినవాడు. సీస పద్యాలు రాయడంలో శ్రీనాథుడిది అందే వేసిన చెయ్యి అంటారు. అట్లా చాలామంది కవులకు చాలా రకాలుగా, కొందరు వాడుక భాషలో రాస్తారు, కొందరు గ్రాంధిక భాషలో రాస్తారు. అట్లా రచనా శైలిలు వేరువేరుగా ఉన్నాయి. నన్నయ్యది ప్రసన్న కథ కలితార్థయుక్తి అని ఉంటుంది. ఇట్లా ఆ రచనా శైలిలు గుర్తుపెట్టుకోవాలి. పోతే ఇంకొకటి కాలము అని ఉంటుంది. ఈ కాలం వచ్చేసరికి అందరూ ఆధునిక కాలానికి చెందిన వాళ్ళే ఉన్నారు. అందరూ కూడా 19వ శతాబ్దము, 20వ శతాబ్దికి చెందిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి కాలము మనం పెద్దగా అడగడు. అయితే కొందరు ప్రాచీన కవుల యొక్క కాలాలు మాత్రం అడిగే అవకాశం ఉంటుంది. సపోజ్కి ఇప్పుడు శ్రీనాథుడు ఉన్నాడు. శ్రీనాథుడు 15వ శతాబ్దికి చెందినవారు. అట్లా వాళ్ళ యొక్క కాలాలు, వాళ్ళ శతాబ్దాలు గుర్తుపెట్టుకోవాలి ప్రాచీన కవులకు. పోతే జన్మస్థలము, జన్మస్థలాలకు పెద్దగా అడగలేదు కాబట్టి జన్మస్థలాలు పెద్దగా కాన్సన్ట్రేషన్ చేయవలసిన అవసరం లేదు. తల్లిదండ్రుల పేర్లు కూడా ఎప్పుడు అడగలేదు కాబట్టి తల్లిదండ్రుల పేర్లు గుర్తుంచుకోవాల్సిన అవసరం అసలే లేదు. ఇవి కవి పరిచయాలు చదివేటప్పుడు అభ్యర్థులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు. దీంతో పాటుగా వ్యాకరణాంశాలు ఉన్నాయి. ఈ వ్యాకరణాంశాల కోసం మీరు బయట మార్కెట్లో పుస్తకాలు దొరుకుతాయి, ప్రైవేట్ పబ్లికేషన్స్ పుస్తకాలు. అవి హై స్కూల్ స్టాండర్డ్లో ఉన్న గ్రామర్ బుక్స్ను తీసుకోండి. ఆ బుక్స్ కూడా మీకు నేను తర్వాత చెప్తాను. నా దగ్గర కూడా కొన్ని పుస్తకాలు అటువంటివి ఉన్నాయి, అవి మీకు ఇన్ఫామ్ చేస్తాను నేను తర్వాత వీడియోలలో.
కాబట్టి వ్యాకరణాంశాలు కూడా చదవండి. టెక్స్ట్ బుక్లో ఉన్న వ్యాకరణాంశాలతో పాటు మీరు కొన్ని ఓన్గా ప్రాక్టీస్ చేయాలి. అటువంటి విషయాలు కూడా నేను తర్వాత వీడియోలో మీకు చెప్తూ ఉంటాను, అవి వ్యాకరణాంశాలు చెప్పేటప్పుడు. చివరిగా నాదో విన్నపము, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.